అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కీలక ఆదేశాలు, మంత్రితో ఉద్యోగుల భేటీ, ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ న్యూస్లో భాగంగా ముందుగా ఇటువంటి తాజా అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వంలోని ఇతర శాఖల్లోకి తీసుకోవాలన్న ప్రతిపాదన అయితే ఉంది అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీలో గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను వాలంటీర్ల నియామకాలను జరిపిన సంగతి తెలిసిందే. సో వీరందరూ కూడా లక్షల్లో ఎంప్లాయీస్ అయితే ఉన్నారు. ఎన్నికల ముందు వాలంటీర్లు పెద్ద సంఖ్యలో రాజీనామాలు చేయడంతో ఇప్పుడు వారి పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వంలోని ఇతర శాఖల్లోకి తీసుకోవాలన్న ప్రతిపాదన అయితే ఉందండి. కూటమి ప్రభుత్వం వచ్చాక 3 కేటగిరీల కింద సచివాలయాలకు కేటాయించిన ఉద్యోగులు పోను ఇంకా 40,000 మంది ఉద్యోగులు మిగులుతున్నట్లు తెలుస్తుంది. వారిని వివిధ ప్రభుత్వ శాఖల్లోకి తీసుకునేందుకు కసరత్తులు జరుగుతున్నాయి. త్వరలోనే ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతూ ఉండగా ఈ సమావేశంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులపై ప్రభుత్వం కీలక ప్రకటన చేయబోతుంది. ఈ నేపథ్యంలో రేపు 17వ తేదీన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామిని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘాలతో సమావేశం అయితే భేటీ అయితే ఉంది. ఆయా సంఘాల నుంచి వినతులు సూచనలు స్వీకరించబోతున్నారు మంత్రి గారు. దీనిపై నివేదిక రూపొందించబోతున్నారు. ఈ నివేదిక ఆధారంగా అసెంబ్లీలో కీలక ప్రకటన అయితే ఉండబోతుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.